హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో ఇప్పుడుదైతే కాదు, చాలా నెలలు అయిపోతుంది అనమాట. అప్లోడ్ చేద్దాం అనుకుంటూనే ఉన్నాను, కానీ ఎడిట్ అయితే చేయలేదనమాట. ఇప్పుడైతే కొద్దిగా కుదిరి ఎడిట్ చేసుకున్నానండి. అనుకుంటూనే ఉన్నాను, మళ్ళీ మర్చిపోతున్నాను. ఎందుకంటే మా వారు ఫోన్లో కొన్ని వీడియోలు, నా ఫోన్లో కొన్ని వీడియోలు అలా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి అతను ఫోన్ నుంచి నాకు పంపించుకొని ఇప్పుడైతే ఎడిట్ చేశాను. ఇదేంటంటే పన్నీరుతో చేశారండి, చాలా బాగుంది. రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. పన్నీర్తో నాన్ వెజ్ తిన్నాము ఆ రోజు, అందుకని చెప్పేసి అన్ని వెజ్ అయితే చెప్పుకున్నాము. ఇక్కడ ఏంటంటే సూప్ అయితే తాగాము. తర్వాత దాని పేరేంటో గుర్తులేదు, కానీ చాలా టేస్ట్ ఉందన్నమాట. తర్వాత పిల్లలు అయితే పన్నీర్ బిర్యానీ అయితే చెప్పుకున్నారు. మా వారికి మాత్రం జ్వరం ఉంది. జ్వరం ఉండడం వల్ల మామూలుగా రైస్ తింటానంటే రైస్ ఉండదంట, సాంబార్ రైస్ ఉంటుందన్నారు. సాంబార్ రైసు పకోడీ కాంబినేషన్ అంట. అంటే కొన్ని కాంబినేషన్లో అయితే ఇచ్చారు, ఆలూ ఫ్రై అలాగా. సరే పకోడీ అని చెప్పి పకోడీతో తీసుకొని హాఫ్ ఆఫ్ తినేసాం అనమాట. పక్కనే బర్డ్స్ ఉన్నాయన్నమాట. అక్కడ కోసమని వేసి వెళ్ళి అక్కడ భోజనం అయితే చేసి అప్పుడు వెళ్ళాం బర్డ్స్ చూడడానికి. ఇక్కడ స్టార్టింగ్లోనే ఫిషెస్ పెట్టారు. ఎంట్రీ ఏమో 700 ఎంతోనండి, 700 800 గుర్తులేదు. ఇది 3 మంత్స్ అయిపోయింది. తిరుపతిలో అనమాట. ఇది తిరుపతిలో ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. అప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఆ టైంలో కొద్దిగా ఖాళీ ఉందని చెప్పేసి ఆ టైంలో వెళ్ళామన్నమాట. ఇక్కడ ముందైతే ఫిషెస్, తర్వాత ఆవులు, గేదెలని ఇవి కట్టేసి ఉన్నాయి. కోళ్ళు అయితే బోల్డ్ రకాలైతే ఉన్నాయండి. ఫస్ట్ టైం ఎన్ని రకాల కోళ్ళను చూసానో, చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. గిన్నె కోళ్ళు అని ఇవి చాలా చాలా ఉన్నాయి. పిల్లలకి ఇప్పుడు పిల్లలకి అలాంటివన్నీ ఏం తెలియదు కదా. ఇలాంటి ప్లేసెస్లో వెళ్ళినప్పుడు చూపిస్తే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. అంటే కోళ్ళల్లో ఇన్ని ఉంటాయా, జంతువుల్లో ఇన్ని ఉంటాయా అనేసి ప్రతిదీ తెలుస్తుంది అనమాట. పిల్లలకి నాటుకోడి అంటే కూడా తెలీదు, ఐడియా లేదు. మామూలుగా ఏదో చికెన్ తెచ్చుకుంటే తినేస్తున్నాము అంతే తప్ప పిల్లలకి అంత తెలియదు కదా. ఇలాంటి దగ్గర చూపిస్తే ఐడియా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న బర్డ్స్ చూసారా, చిలకలు బోల్డ్ అయితే ఉన్నాయండి. ఇక్కడ అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే పక్షులకి మనం ఫుడ్ పెట్టి అవి మన మీద ఎక్కుతాయి అనమాట. గూళ్ళు చూసారా ఎంత బాగా గూళ్ళు కట్టేసి పెట్టారు వాళ్ళు. ఇక్కడ లోపల కోళ్ళు అవన్నీ అనమాట. లోపలికైతే వెళ్తున్నాము, అలాగ పక్షులు చూస్తూ వెళ్తున్నాము. చాలా అయితే చాలా ఉన్నాయండి. ఆ పైన అంతా తిరుగుతున్నాయి, అలాగ కిచకిచ సౌండ్లు చేస్తూనే ఉన్నాయన్నమాట. ఆ లోపల చూసారా పావురాలు, చిన్న చిన్న పక్షులు అవన్నీ ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళాక ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట. అలా పిల్లలు యూట్యూబ్లో చూసారంట, ఇక్కడ తిరుపతిలో ఏది బాగుంది అంటే ఇది చూసి ఇక్కడికి వెళ్దామంటే ఆటో బుక్ చేసుకొని అయితే ఆ టైంలో వెళ్ళాము. 3 నెలలు అయిపోయింది, ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇంకా లోపలికి వెళ్ళాక చూసారా చాలా పెట్లు అలా ఉన్నాయి పక్షులు అవి. తర్వాత ఇక్కడ పెద్దది ఉందండి. లోపలికి వెళ్ళిన వెంటనే మనకేంటంటే ఇవి ఉంటాయి కదా, గింజలు వేస్తున్నారనమాట. ఇవి మాకైతే పొద్దుపొడుపు గింజలు అంటారు, అక్కడ ఏమంటారో నాకు తెలీదు. అవి అయితే ఇచ్చారు. నా చేతిలో ఎంటర్ అయిన వెంటనే అవి ఇస్తున్నారు. అవి ఇచ్చేసిన వెంటనే పక్షులు చూసారా ఎంత బాగుందో, రియల్ అండి. ఇప్పుడు టీవీల్లో చూస్తూ ఉంటాము, యూట్యూబ్లోను ఎవరైనా అలా పెట్టుకున్నప్పుడు. రియల్గా అయితే మేము కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. అలా పైన పెట్టుకొని అది ఏమైనా కరుస్తుందేమో అని భయం వేసింది. కానీ అవి చిలకలు అవి అయితే చౌలీలు ఇవి క్లిప్పులు అవన్నీ కొరుకుతాయంట, జాగ్రత్త అండి చూసుకోండి అన్నారు. కానీ నిజంగానే నా క్లిప్ అయితే ప్లక్కర్ది అయితే పీకేసిందండి. అలా తల మీద వాలి అలా ప్లక్కర్ది అయితే తీసింది. ఇలా చూసారు అలా ఎంత బాగా తింటుందో. ఒక్కొక్కటి అలా పైకి కూడా ఎక్కిపోయాయి అనమాట చక్కగాను. 1 2 4 కూడా ఎక్కాయండి. మా పిల్లలైతే భయపడి ఎక్కించుకోవట్లేదు. ఒక్కొక్కరు చూసారా 2-3 ఎక్కించుకొని అలా తిరుగుతూనే ఉన్నారు. మా వారు వీడియో తీస్తున్నారనమాట, ఫోటోలు వీడియోలు. ఇక్కడ ఏంటంటే వాటికి అవ పక్షులకి అలా ఆహారం తింటున్నాయి. మా పిల్లల్ని పట్టుకోమంటే మా పాపని అసలు పట్టుకోవట్లేదండి. భయపడి తీసుకొని వద్దు వద్దు అని గోలెట్టింది. ఇక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. తర్వాత ఇది ఏంటంటారు టోటాయిస్ తర్వాత ఇంకా ఏదేదో ఉన్నాయన్నమాట. కొన్ని పేర్లు కూడా తెలియదు. అవి కూడా కొన్ని వీడియోలు తీసాను. అక్కడ చాలా టైం అయితే అక్కడ లోపల అంటే సెలవు అనుకుంటాను, ఖాళీగానే ఉంది. అంత జనాలు అయితే లేరండి. సెలవుల రోజుల్లోనే కదా మేము వెళ్ళాము, అయినా ఖాళీగానే ఉంది, రష్గా తెలియదు. బయటకు వచ్చిన వెంటనే పిల్లులు అనమాట. ఇక్కడ కూడా బోల్డ్ రకాల పిల్లులు, పాములు చూస్తారు. పాముని మెల్లో వేసుకోవాలంటే 100 రూపీస్ అంట, అవసరం లేదు. ఇక్కడ 100 రూపీస్ ఇచ్చి పాముని మెల్ల వేసుకోవచ్చు అన్నారు. ఇంకెందుకని చెప్పి మేమైతే వేసుకోలేదు. ఇక్కడ చూసారా, ఇవి దీనికి సినిమా కూడా ఉంటుంది, మా పిల్లలు చూస్తూ ఉండేవారు. అవండి ఇవి చిన్న చిన్న ఎలకలు చూసారా ఎలా ఉన్నాయో, క్యూట్గా ఉన్నాయండి ఎలకలు. మన ఇంట్లో ఎలకలు చూసామనుకోండి కొడతాము కర్ర తీసుకొని, అదే ఎలకలు చూస్తుంటే ఎంత క్యూట్గా అనిపించాయో, సరదాగా అనిపించింది. అలా వీడియోస్ తీసానమాట, అన్నీ చుట్టూ అలా తీసాను. ఇక్కడ తక్కువ ఉన్నాయి, ఇంకో ప్లేస్లో అయితే ఎక్కువగా కనిపించాయి అనమాట. ఇక్కడ బాతులు కొంగలు ఇవన్నీ ఉన్నాయి కొన్ని. తర్వాత ఇది ఒంటి చూసారా ఎంత పెద్దది ఉందో. ఇక్కడ మళ్ళీ ఇవి ఏంటంటారు కుందేళ్ళు, వేరే వేరే వెరైటీ కుందేళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. కలర్స్ వేరే వేరేగా ఉంటాయి కదా. కుందేలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. టచ్ చేద్దామంటే చిన్న చిన్న కన్నాలు అనమాట. ఇలా టచ్ చేస్తే మళ్ళీ అటు వెళ్ళిపోతుంది. చూసారు ఎంత బాగున్నాయి, క్యూట్గా అనిపిస్తున్నాయి. పిల్లలు అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారండి నిజంగాను. అంటే వాళ్ళు చూసుకొని వెళ్ళిందే కదా యూట్యూబ్లో బాగుంటుంది అనేసి. అయితే ఆ బర్డ్స్ అవన్నీ నువ్వు తర్వాత బోల్డ్ ఫిషెస్వి కూడా తీసాను. ఆ వీడియో అయితే పెట్టలేదన్నమాట, అది మిస్ అయిపోయింది. వీడియో డిలీట్ చేసాను ఏమో తెలియదు కానీ అదైతే మిస్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే తిరిగి తిరిగి వచ్చి రిలాక్స్ అయ్యి ఇక్కడ కూర్చున్నామంటే కూర్చోడానికి చక్కగా చైర్స్ అన్నీ ఉన్నాయి. టోటల్గా చింత చెట్లు ఉన్నాయన్నమాట. ఆ లోపలంతా చింత చెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి మా అమ్మాయి ఎక్స్ప్రెషన్స్. పడుంది చింతపిక్క, అది తింటుందన్నమాట చింతపండుది. అది తింటూ ఉంటే పులుపు ఉంటుంది కదా, ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే వీడియో తీసాను. ఈ వీడియో పెట్టినట్టు కూడా మా అమ్మాయికి తెలియదు. మా వారికి అయితే ఫుల్ జ్వరం ఉంది, కానీ పిల్లలు ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు అని చెప్పేసి అలాగా మా కోసం అయితే బయటకైతే వచ్చారనమాట. ఇంకా ఫుల్గా అలసిపోయామండి, ఫుల్ టైర్డ్ అనమాట.
ఇంకా కాసేపు అక్కడ కూర్చొని ఇంకా స్టార్ట్ అయిపోదాము అనేసి స్టార్ట్ అయిపోతున్నాము. ఆటో ఎంతసేపు బుక్ చేసినా బుక్ అవ్వట్లేదు అనమాట. మనకు అక్కడ ఏరియాలు కూడా తెలియదు కదా. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాం. క్లైమేట్ అయితే చాలా కూల్గా చాలా బాగుందన్నమాట. అందుకని చిన్న వీడియో అయితే తీసానండి. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వెళ్ళిపోతున్నారు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఎవరో తెలియదు కానీ మళ్ళీ క్యాన్సిల్ చేసేసుకుంటున్నారనమాట. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.